చెప్తున్న మాట ఏంటంటే ఇవన్నీ అక్రమ కట్టడాలు అని.
అవును సార్.
చెర్ల పక్క పంటి కట్టుకున్న కట్టడాలు కానీ, నదుల పక్క పంటి కట్టుకున్న కట్టడాలు కానీ, ఇవన్నీ అక్రమ కట్టడాలు అని చెప్పి వాళ్ళు అన్నారు. నేనేమన్నాను మిమ్మల్ని అంటే, అరే ఎవర్రా మీకు చెప్పినోడు అక్రమ కట్టడం అంటే ఏంటిది? ఎక్కడ ఏ పర్మిషన్ లేకుండా, ఎక్కడ రూపాయి ట్రాన్సాక్షన్ లేకుండా వాళ్ళు పోయి గవర్నమెంట్ ల్యాండ్లల్లో లేకపోతే నదీ నాళాలలో లేకపోతే చెర్లలో ఎఫ్టీఎల్ కట్టుకుంటే అక్రమ కట్టడం అవుతుంది. కానీ వీళ్ళందరూ కూడా బాజప్తా లేఅవుట్లలో కొనుక్కొని బాజాప్తా అన్ని రకాల పర్మిషన్ వచ్చింది కదా.
కిషోర్ పన్
ఇది ఎట్లయితుంది మీరు ఎంక్వైరీ చేయమని చెప్పి గమ్మత్తైన చాలా మంది తెలియదు ఏంటంటే, చెరువు అనగానే ఇప్పుడు నేను నల్ల చెరువు కూకట్పల్లికి పోయొచ్చు.
ఒకటి.
నేను వ్యవసాయదారుని, నేను నాకు ఊర్లలో చెరువు ఏందో తెలుసు, నేను కూడా 20 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నా కాబట్టి చెప్తాను. ఎక్కడ కూడా చెరువు అనే దానికి 100కు 100% గవర్నమెంట్ భూమి ఉండదు, చెరువు ఉండదు, ఎక్కడ ఉండదు.
అవును సార్. అవును సార్.
చెర్లకు 20% నుంచి మొదలుపెట్టి 80% ఉండొచ్చు, 90% ఉండొచ్చు, కానీ 100కు 100% ఎక్కడ కూడా చెర్లకు ప్రభుత్వ భూమి ఉండదు. ఇది ఎవరికి తెలియదు.
అవును సార్.
వాడు ఏమంటాడు, ఎఫ్టీఎల్లో ఉంది. అరే ఎఫ్టీఎల్లో ఉందిరా, ఎఫ్టీఎల్ తర్వాత బఫర్ జోన్లో ఉంది, బఫర్ జోన్లో ఉందిరా, కానీ ఇది మా పట్టా భూమి అనే విషయం ఎవరికి
హ్మ్.
ఏమవుతుంది? షెర్లల్లో ఉన్నప్పుడు ఏమవుతుంది, నీళ్ళు రిసీడ్ అవుతున్నా కొద్ది వ్యవసాయం వస్తుంది, మళ్ళీ వ్యవసాయం చేస్తాం.
Exactly sir. ఇప్పుడు కృష్ణా రివర్స్ ఉంటాయి.
ఇప్పుడు మీకు చెరువు కింద వ్యవసాయం లేదు హైదరాబాద్లో.
తుంగభద్ర రివర్స్ ఉంటాయి. అవును.
చెరువు తూము తీసేది లేదు, చెరువు తూము తీసేది లేదు. ఉల్టా ఏమైపోయింది, అన్ని చెర్లకు 365 డేస్ మొత్తం నీళ్ళతో నిండుతున్నాయంటే.